ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకి 48వ వార్డు వాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీని తాను గెలిచిన 4 నెలల్లోనే పూర్తి చేయడం ఆనందంగా ఉందని స్థానిక 48వ వార్డు వాసులు పేర్కొన్నారు. తమ ఇళ్లపై వేలాడే హై వోల్టేజ్ ఉన్న కరెంటు వైర్ల కారణంగా గత 40 ఏళ్లుగా ఎంతో ఇబ్బంది పడ్డామని, ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చినప్పటికీ సమస్య తీరలేదని వారు పేర్కొన్నారు. అయితే ఎమ్మెల్యే వాసు, అజ్జరపు రమేష్ బాబు కృషి వల్ల సమస్య పరిష్కారమై ఎంతో సంతోషంగా ఉన్నామని తెలియజేశారు. వారికి కృతజ్ఞతలు తెలిపారు. కర్రి కొండలరావు, చల్లా ఉమా, ఎస్ కృష్ణ, వాసు, శ్రీనివాస్ రెడ్డి, శివ, భువనకుమార్, రాజు, చక్రవర్తి, గోపి, సుబ్బలక్ష్మి, ఈశ్వరి, సూర్యుడు, లక్ష్మి, జయ, చిట్టెమ్మ, లీలావతి, సత్యపద్మ, సుజాత, రాణి, లక్ష్మి, త్రివేది, జాతి సత్యవతి, పల్లవి, సత్యవతి తదితరులు ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే వాసుకి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం 48వ వార్డులో సాయిబాబా గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ గత 40 సంవత్సరాల నుంచి ఒక సమస్య ఉన్నది. ఎంతో మంది నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు. వీళ్ళు ఎవరూ పట్టించుకోలేని సమస్య. ఇంటిపై నుంచి కరెంటు వైర్లు ఉన్నాయి, 4 వైర్లు పెద్ద హై వోల్టేజ్లో ఉన్నాయి. ఇవి ఎంతోమంది చేయలేని విషయాన్ని ఆదిరెడ్డి వాసు గారు ఎలక్షన్ టైంలో వచ్చారు. అందరూ వాళ్ళకి ఖచ్చితంగా సార్ ఇది మాకు ఉన్న సమస్య, ఇది ఒకటి చేయండి, మీ వెనకాతలు మేము ఉంటామని తెలియజేశారు. దాన్ని అనుకూలంగానే అందరూ వాసు గారికి ఓట్లు వేశారు. దాని నిమిత్తం వాసు గారు నెగ్గిన 2 నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని పూనుకున్నారు. కొత్త స్తంభం వేశారు. అటువంటి ఇంటిపై నుంచి వైర్లు వెళ్లకుండా వాళ్ళకు ఉన్న సమస్యని క్లియర్ చేశారు. దాని నిమిత్తం వాళ్ళందరూ ఎంతో కృతజ్ఞతగా ఉన్నారు. ఆ కృతజ్ఞత గురించి ఈ కార్యక్రమం ఈ రోజు అంతా అన్న మేము వాసు గారికి ఎట్టి పరిస్థితుల్లో తెలియజేయాలని నన్ను పిలవడంతో నేను ఇక్కడికి వచ్చాను. ఈ మంచి కార్యక్రమం, ఇలాంటి వాసు గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఏకైక సమస్యల్లా శివాలయం ఆనుకుని ఉన్న ఇండోమెంట్స్ భూములు, వీటికి పట్టాలు కానీ ఏమీ లేవు. ఇది వరకు వాసు గారు పిలిచారన్నా మాకు ఇది ఒక్కటి చేయండి, వాసు గారికి ఎంతో రుణపడి ఉంటామని ప్రతి ఒక్కరు అంటున్నారు. దాని నిమిత్తం ఎట్టి పరిస్థితుల్లోనే అది కూడా వాసు గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. అది కంప్లీట్ అవుతుంది. దాన్ని మాత్రం అందరూ మాత్రం కృతజ్ఞతలు తెలియజేశారు వాసు గారు.
ఆదిరెడ్డి వాసు గారికి నమస్కారం. మాకు ముందు 15 సంవత్సరాలు బట్టి 30 సంవత్సరాలు బట్టి పైన వైర్లు పోయాయి సార్. ఆ వైర్లు మీరు వచ్చాక ఒక 6 నెలలు మీరు తయారు చేశారు సార్. అలాగే మా పేట అందరికీ క్షేమంగా చూడాలని, మీరు మా వెనకాల ఉండాలని, మేము మీ వెనకాల ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. మా అందరూ అదృష్టం మీలో రావాలని కోరుకుంటున్నాం సార్. అదే సార్ మాకు కావాల్సింది, ఇంకా మాకు ఏం అక్కర్లేదు సార్. పేటలో కొంచెం చూడాలని చెప్తున్నాను సార్. నమస్కారం సార్.
ఆదిరెడ్డి వాసు గారికి నమస్కారం అండి. ఎన్నో సంవత్సరాలు బట్టి మేము అద్దెకే ఉంటున్నాం. మాకు ఇల్లు అంటూ లేదు. ఇస్తాం ఇస్తాం అంటున్నారు ప్రతి ఒక్కరు కూడాను. ఇప్పుడు వచ్చి మాకు ఇల్లు లేదండి. మరి మీరు ఇల్లు ఇస్తారని మేము ఆశపడుతున్నాం. మరి మీరు ఆ ఒక్క ఉపకారం చేసి పెట్టండి మాకు.
అంతే సార్.
గారికి నమస్కారం అండి. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు కావాలని మేము ఎన్నోసార్లు పెట్టుకున్నామండి. ఇల్లు మాత్రం రావట్లేదు. మేము మాకేం చేస్తారో మాకు ఇల్లు తొందరగా రావాలని కోరుకుంటున్నామండి. మాకు ఇల్లు ఇవ్వాలి. మాకు ఇల్లు లేదండి. అద్దెకి ఎన్ని సంవత్సరాలు పెట్టి నుంచో అద్దెకే తిరుగుతున్నాం. కానీ ఇస్తాం ఇస్తామంటున్నారు, కానీ ఎవరో కూడా ఇల్లు ఇస్తలేదండి. మరి మీరన్నా వచ్చి మీరు ఇస్తారన్నారు కాబట్టి మరి మీరు ఇవ్వాలండి మాకు. మాకు ఏం చేస్తారో, మాకు ఇల్లు మాత్రం లేదు, అద్దెకే తిరుగుతున్నాం. మా ఇల్లు మాత్రం మాకు ఇవ్వాలండి. నమస్కారం అండి.
30 సంవత్సరాల నుంచి ఉన్నాయండి. మీరు వచ్చాక మాకు వైర్లు తీసారండి. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మా వెనకాల ఉండి మా కష్ట సుఖాలన్నీ మీరే చూడాలా. మీ వెనకాల మేము ఉంటామండి. నమస్కారం అండి.